జరిగింది. అక్కడ కూడా ఫ్రీ బస్ వచ్చింది. కాంగ్రెస్ ప్రభుత్వం ఫ్రీ బస్ వస్తే అక్కడ ఆటో డ్రైవర్లకు ఏం చేశారంటే టూ వీలర్ల మీద నిషేధం పెట్టింది. మనం కూడా అడిగాం టూ వీలర్ నిషేధం పెట్టని చెప్పి. టూ వీలర్ ట్యాక్స్ ప్లేట్ కాదు, ఓన్ ప్లేట్ల మీద నడుస్తుంది వ్యాపారం. కలుగుతుందంటే మనం సంతోషించినాం. కానీ ఆ సంతోషం 4 రోజుల ముందే నిల్వగా దానివల్ల గిరాకీ మనకు లోకల్గా వాస్తవంగా జిల్లాల్లో ఈ షేరింగ్ కొట్టే ఆటోలు కానివ్వండి, అదేవిధంగా ఇక్కడ కూడా కొంతమంది గిరాకీ ఇబ్బంది దెబ్బతిన్నదనేది రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేసినట్టు మనం కూడా అనేక నిరసనలు తెలపడం జరిగింది. వాళ్ళు కూడా ప్రభుత్వం గుర్తించింది. ఆటో డ్రైవర్లకు కనీసం 30%, 40% వరకు, కొన్ని జిల్లాల్లో 20% వరకు నష్టం జరిగింది. వీళ్ళ జీవనోపాధి మీద దెబ్బతిన్నదనేది ప్రభుత్వానికి ఇంటెలిజెన్స్ ద్వారా, ఎస్పీ ద్వారా రిపోర్ట్ వెళ్ళడం జరిగింది. కానీ ప్రభుత్వం ప్రతి ప్రకటన అయినా కూడా మంత్రులు, ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు, ఆటో డ్రైవర్లు అంతా తెలంగాణ వాళ్ళే, పేద వాళ్ళే, మేము వాళ్ళు ఆదుకుంటామని చెప్పి ఇప్పటికి కూడా ఈ రోజు కూడా అనేక సందర్భాలుగా వాళ్ళు ప్రకటన చేయడం జరుగుతుంది. మనం అడిగాం, మరి ప్రకటన చేస్తున్నారు, మరి ఎప్పుడు ఆదుకుంటారని అడుగుతున్నాం. 8 నెలలు 9 నెలలుగా వస్తుంది ప్రభుత్వం వచ్చి, 10 నెలలు 9 నెలల వరకు టైం ఇచ్చాం, అయినా ప్రభుత్వం ఆదుకోవట్లేదు. ఆటో డ్రైవర్ల ఆందోళన ఉంది, కొంతమంది ఇబ్బందులు పడుతున్న మాట వాస్తవమే. అయినా కూడా ప్రభుత్వం చేస్తాం చేస్తాం చూస్తాం అంటుంది కానీ పట్టించుకోవట్లేదు. ఆ పట్టించుకున్నప్పుడే మనం ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని చెప్పి గతంలో మన చాడా వెంకరెడ్డి గారి నాయకత్వాన మనం మంత్రి గారిని కలవడం జరిగింది. కలిసి ప్రత్యేకంగా కూడా చెప్పడం జరిగింది. ఆ తర్వాత వారు చొరవ తీసుకొని ఒకసారి సెక్రటరియట్లో మీటింగ్ సమావేశం పెట్టడం జరిగింది. ఆ సమావేశంలో మనం ఒకరిగా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఈ సమస్యల మీద మేము చేస్తామని ప్రభుత్వం ఆనాడు మంత్రి గారు కూడా చెప్పడం జరిగింది. కానీ ఇప్పటివరకు అమలు కాలేదు. ఈ మనం అనేకమైన సమస్యల మీద ఇచ్చాం. ఏంటంటే డ్రైవర్ల మీద నష్టపోతే మొన్ననే అసెంబ్లీ సందర్భంగా ఏ యూనియన్ చేయకున్నా కానీ మన ప్రభుత్వ దిష్టిబొమ్మ దాదాపు 300-400 మందితో ప్రభుత్వ దిష్టిబొమ్మ కాల్చాము. అదే విధంగా ఇక్కడ రాష్ట్ర సదస్సు పెట్టి ఒక డిమాండ్, మన డిమాండ్ ప్రభుత్వం తెలియజేశాం. ఆ తర్వాత ఇందిరాపార్క్ దగ్గర భారీ ధర్నా నిర్వహించి మనం మన ఎమ్మెల్యే గారి ద్వారా పెద్దలు కూనంనేని సాంబశివరావు ద్వారా ముఖ్యమంత్రికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. వారు అప్పటికి కూడా మనం స్పందిస్తారని ప్రకటిస్తారు అని చెప్పినాం. అసెంబ్లీ సమావేశాలు అయిపోయిన వారు అమెరికాకి వెళ్ళడం జరిగింది. ఆ తర్వాత మన సమస్యలు అక్కడే ఉన్నాయి. మన సమస్యలు పరిష్కరించాలంటే మనం డిమాండ్ చేశాం. కొంత మనకు పార్టీకి, కాంగ్రెస్ పార్టీకి, కమ్యూనిస్ట్ పార్టీ సపోర్ట్ ఇచ్చినా కానీ సమస్యల విషయంలో మనం ఎక్కడ ప్రజల విషయంలో, కార్మికుల విషయంలో ఎక్కడ వెనుకకు తగ్గవలసిన అవసరం లేదు. వాళ్ళు రావాల్సిన ఏదైనా వచ్చేది ఉందంటే అవన్నీ ఇప్పేవలసిందే అని చెప్పి పార్టీ ఆదేశాలు కూడా ఉన్నాయి. మీరు ఉద్యమాలు చేయండి, మీ సమస్యలు మీరు చేయండి అని చెప్పి వారు కూడా చెప్పడం జరిగింది. ఆ ఆదేశాల ప్రకారం మనందరం కూడా ఉద్యమంలో ఉన్నాం. ఇవాళ మనకు తెలుసు, ఈ రాష్ట్రంలో కానీ హైదరాబాద్ నగరంలో కానీ మనం చేశాం తప్ప ఏ సంఘం కూడా ఇవాళ పట్టించుకున్న దాఖలాలు లేవు. మనకు స్కూల్ పిల్లల విషయంలో ఇక్కడ అనేకమైన వాళ్ళు మనకు అనేకమైన సంక్షేమ ఫలాలు ఇవ్వకపోగా మీద స్కూల్ పిల్లలు తీసుకుపోతున్నారని చట్టాన్ని మనకు ఆరుగురు పిల్లలకు ఉన్నా కూడా ఆ చట్టాన్ని అతిక్రమిస్తూ నలుగురు ఐదుగురు ఉన్న చాలా రాష్ట్ర సంఘటనలు ఉన్నాయి. ఆ టైంలో మనం అన్నాం, మనం దాన్ని ఎదుర్కొన్నాం, దాన్ని బెదిరించాం, అవసరం అనుకుంటే పోలీస్ స్టేషన్లో కూడా పోయి మాట్లాడాము. మీరు నేను అంబర్పేటలో ఒక పోలీస్ స్టేషన్ చెప్పాను, మన సుధాకర్ ఉన్నాడు, నేను ఒకటే చెప్పాను, మన ఈ ఛానల్ రాస్తూ ఈ ఛానల్ కూడా చెక్ చేస్తూ ఆటోలను సీజ్ చేస్తా అంటే ఆటో డ్రైవర్ 2000 3000 ఎట్లా కడతాడండి? మీరు ఇమీడియట్ సీజ్ చేస్తే టూ వీలర్ కారు అయితే కడతాడు, కానీ ఆటో డ్రైవర్ సంపాదిస్తే పొద్దున్న సంపాదిస్తే 400 500 ఉంటాయి. మీరు 3000 కట్టమని ఎట్లా చేస్తే మీ పోలీస్ స్టేషన్ ముట్టడిస్తాం తప్ప మేము మాత్రం ఇమీడియట్ కట్టం. బండ్లు సీజ్ చేస్తే మేము ఆ పరిస్థితి తెచ్చుకోవద్దని కూడా నేను పోలీసు వాళ్ళు హెచ్చరించడం జరిగింది. అనేక ఏరియాల్లో కూడా మనం ఎందుకంటే ఈ ఛానల్ ఉన్నాయి, అనేకమైన వాళ్ళు కెమెరాలు కొడుతున్నారు. గతంలో మనం 20% వరకే 25% వరకే హామీ తీసుకొని రద్దు చేయించడం జరిగింది. మళ్ళీ పరిస్థితి వస్తే అవకాశం వస్తే ఉపయోగించుకుంటాం, ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తాం. కానీ ఇప్పుడు మాత్రం అక్కడక్కడ టూ వీలర్లను కార్లను పట్టుకున్నట్టుగా ఆటోలు పట్టుకుంటే సమయం ఇవ్వాల తప్ప వాళ్ళు కట్టుకోమని చెప్పాలి తప్ప నేను ఆటోలు సీజ్ చేస్తానంటే దాన్ని మాత్రం ఊరుకునే ముచ్చట్లేదు. మీరు ఇస్తానే ఫస్ట్ ఇవ్వండి. గత 11 సంవత్సరాల నుంచి మీటర్లు పెరగలేదు. అదే పార్లమెంట్ ఎన్నికలు అయిపోగానే మీటర్లు పెంచుతున్నారు. మీటర్లు పెంచమని అడుగుతున్నాం. మనం నష్టపోయిన వాళ్ళకి ఏమి ఇవ్వాలని అడిగితే మన ఎమ్మెల్యే ద్వారా మన ముఖ్యమంత్రి గారు రిప్రజెంటేషన్ చేయడం జరిగింది. ఈ రాష్ట్రంలో ఆటో డ్రైవర్లు నష్టపోతున్నారు మహిళా ఫ్రీ బస్సు వల్ల. దానికి ఏం చేయాలంటే మనకున్నది థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉంది. ఇవాళ థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ కట్టలేని పరిస్థితిలో ఉన్నాం. ఆ థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఆటో డ్రైవర్ల తరఫున ప్రభుత్వమే చెల్లించాలని చెప్పి మనం డిమాండ్ పెట్టడం జరిగింది. దానికి తోడు 50 సంవత్సరాలు నిండిన ఆటో డ్రైవర్లకు గీతా నేత కార్మికులకు ఇస్తున్న పింఛన్ 2000 3000 గీతా నేత కార్మికులకు ఇస్తున్నది. మన ఆటో డ్రైవర్లకు కూడా 50 సంవత్సరాలు నిండిన వాళ్ళకు ఈ పింఛన్ ఇవ్వాలని చెప్పి సలహాలు ఇచ్చినాం. ఎదుటి వాళ్ళు చెప్పారు. అదేవిధంగా హరీష్ రావు గారు మాట్లాడుతూ ఆయన 10 సంవత్సరాల అధికారం ఉంటే ఒక్కనాడు సమయం వీళ్ళు ఆటో డ్రైవర్లతో పట్టించుకోలే. ఇప్పుడు ఏమంటాడంటే వీళ్ళకి 20-30 వేలు ఇవ్వాలా, నెలకు 20,000 ఇవ్వాలంటాడు. పనిచేసే ఆశా వర్కర్లకు 9,000 ఇవ్వమంటే నెల నెల జీతాలు ఇవ్వట్లేదు. పనిచేసే మధ్యాహ్న భోజనం వాళ్ళకు 3,000 ఇవ్వమంటే 3,000 రూపాయలు నెలకి ఇచ్చినా 3,000 చక్కగా ఇవ్వట్లేదు. మనం పని చేయకుండా 30,000 ఎట్లా ఇస్తాడండి? ఇది సాధ్యమా? వాళ్ళు ఏంటంటే ప్రభుత్వాలకు ఏదైనా ఉంటే వ్యతిరేకత ఉంటే వ్యతిరేకత పెట్టుకోనండి, ఆటో డ్రైవర్లను అడ్డు పెట్టుకొని 30,000 అంటే 30,000 పని చేసిన జీతం ఇవ్వట్లేదు, పని చేయకుండా 30,000 ఇవ్వమంటే వాడు ఇయ్యడు, వీడు ఏదో నేను అడిగినా చెప్పుకోవడానికి. అది కాదు మేము అడిగింది. 12,000 ఇస్తున్నాం. నిన్న మొన్ననే చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆటో డ్రైవర్ 15,000 ఇచ్చాడు అన్నాం. ఆ 15,000 ఇక్కడ ఇవ్వమని అడుగుతున్నాం. సంవత్సరానికి 15,000 ఇన్సూరెన్స్ కు మేము ఇన్సూరెన్స్ కట్టాం, మా ఇన్సూరెన్స్ చేయండి, 50,000 రూపాయల పింఛన్ సంబంధించి చేయమని అడుగుతున్నాం. ఇతర జిల్లాల ఆటోలకు సంబంధించి చెప్పాం. మనకు ఒక హైదరాబాద్లో పర్మిట్ అనుమతి ఉంది, దాదాపు 20 సంవత్సరాలు దాటింది. అవసరం ఉంటే నువ్వు పర్మిట్లు హైదరాబాద్ వాళ్ళు ఏమంటారంటే వాళ్ళు కూడా మీ వాళ్ళే కదా, ఆటో డ్రైవర్లే కదా, గరీబ్ వాళ్ళే కదా, వాళ్ళు కూడా ఇక్కడ ఆటోలు బంద్ ఉన్నాయి కాబట్టి వాళ్ళు ఆటోలు కొనుక్కున్నారు, వాళ్ళు తప్పేం చేస్తున్నారు, వాళ్ళు బతకొద్దా అని అంటున్నారు. నిబంధనలు మేము బతకొద్దని అనట్లేదు. వాళ్ళు కొత్త ఆటోలు ఏమంటున్నారు, ఆ ఇతర జిల్లాల ఆటోలు నిషేధించు. ఎందుకు పెడుతున్నాం, మనకి ఇవ్వద్దని అంటలే. మేము ఈడ 5.5 లక్షలు పెట్టి కొనుక్కుంటాం, వాడు 2.5 లక్షలు పెట్టి కొనుక్కుంటాడు. వారికి మనకున్న తేడా ఇదే. ఈ తేడా మనం అందరం గ్రహించాలి. టూ వీలర్ పరిస్థితి ఏంటి అని అడిగారు. ఈ టూ వీలర్ అనేది హైదరాబాద్లో మేము ప్రభుత్వ పరంగా అనుమతి ఇవ్వలేదు అని స్పష్టంగా చెప్పడం జరిగింది. స్పష్టంగా చెప్పిన తర్వాత ఏంటి,
అరే నువ్వు
ఎగనా ఎటు జరుగు జరా.
యూనియన్ సన్మానించవలసిందిగా కోరుతున్నాం.
ఇక నా ప్రేమగా నేను పిలుస్తున్నా, మరి నీ ఇష్టం ఇక.
అందరూ చప్పట్లతో.